ఐదవదండి, అభ్యసనం అనేది పునర్బలనం చెందిన ఆచరణ వల్ల ప్రవర్తన రీతిలో ఏర్పడే దాదాపు శాశ్వతమైన మార్పు అని ఎవరు నిర్వచించారు? ఆన్సర్ డెస్సికో అండ్ క్రాఫోర్డ్ అండి. వీడియో తప్పనిసరిగా అయితే లైక్ చేయండి, మీలాంటి ఎంతోమందికి యూజ్ఫుల్గా ఉంటుంది. ఆరో బిట్ చూద్దామండి. అభ్యసనం అంటే అనుభవం ద్వారా, శిక్షణ ద్వారా ప్రవర్తనలో వచ్చే మార్పు అని నిర్వచించింది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 3 గేట్స్. గేట్స్ అండి. మరి ర్యాండమ్గా ర్యాపిడ్ రివిజన్గా కూడా జరుగుతుంది, మిత్రులు గమనించాలి. ఏడవదండి, అభ్యసనం అనేది ప్రవర్తన శక్తి సామర్థ్యంలో సర్వసాధారణమైన దాదాపు శాశ్వతమైన మార్పు. ఇది పునర్బలంతో కూడిన ఆచరణ వల్ల ఏర్పడుతుంది అని ఎవరు నిర్వచించారు? చాలా చాలా ఇంపార్టెంట్ బిట్లండి. Answer option 2 Kimble. Answer option 2 Kimble. ఎనిమిదవదండి, అభ్యసనం అనేది ప్రవర్తనలో లేదా ప్రవర్తన శక్తి సామర్థ్యంలో ఇంచుమించు శాశ్వతమైన మార్పు. ఇది అనుభవం ద్వారా మాత్రమే వస్తుందే కానీ జబ్బు, అలసట, మత్తు పదార్థాల వల్ల తాత్కాలికంగా జరిగే శరీరంలో జరిగే మార్పుల వల్ల కాదు అని ఎవరు నిర్వచించారు? ఆన్సర్ ఆప్షన్ 1 హెర్జన్హన్. హెర్జన్హన్. తొమ్మిదో బిట్ చూద్దామండి. పునర్బలనం చెందిన ఈ అంశం అభ్యసనానికి మూలం. ఆన్సర్ పునర్బలనం అనేది ఆచరణ అండి. ఆచరణ అనే అంశం అభ్యసనానికి మూలం అండి. 10వది, పరిశీలించడం ద్వారా, మనం చేసే పనుల ద్వారా, చుట్టూ జరిగే విషయాల ద్వారా మన ప్రవర్తనలో ఏర్పడే స్థిరమైన మార్పునే అభ్యసనము అని ఎవరు అన్నారు? చాలా ఇంపార్టెంట్ బిట్లండి ఇవి. ఆన్సర్ ఆప్షన్ 3 మన్. మన్ అన్నాడండి. మరి 11వ చూద్దామండి. జ్ఞానాన్ని సంపాదించడము, అలవాట్లను, వైఖరులను ఏర్పరచుకోవడమే అభ్యసనమని నిర్వచించినది ఎవరు? జ్ఞానాన్ని సంపాదించడం, అలవాట్లను, వైఖరులను ఏర్పరచుకోవడమే అభ్యసనమని నిర్వచించింది. Answer option 2 Crow and Crow అండి. క్రో మరియు క్రో. 12వ చూద్దామండి. కాలక్రమేణా శరీరంలో ఏర్పడే మార్పులను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 1 పరిపక్వత అంటామండి. పరిపక్వత. 13వ చూద్దామండి. పలక మీద బలపంతో రాయడానికి కావలసిన చలన కౌశలం పిల్లల్లో సుమారు ఎన్ని సంవత్సరాల వయసు అప్పుడు వస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 4 5 సంవత్సరాలప్పుడు పలక మీద బలపంతో రాయడానికి వచ్చే చలన కౌశలం అనేది 5 సంవత్సరాల పిల్లలకు వస్తుందండి. అందుకే 5 సంవత్సరాలు నిండిన వాళ్ళని పాఠశాలలో జాయిన్ చేయాలి అంటారండి. అందుకే మరి.